ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఈరోజు పాత్రికేయుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన రాష్ట్ర ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారు అమలు చేసే పథకాల మీద ప్రజలకు చేసిన మోసాన్ని ఆయన పూర్తిగా వివరించారు. అమ్మఒడికి జరిగిన అన్యాయం ఏంది, అర్జెంటుగా ఇస్తున్న మద్యం పాలసీలో బ్రాండ్లు ఏంది, ఆ బ్రాండ్ల రేట్లు ఏంది, ఇవన్నీ క్షుణ్ణంగా ఆయన మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన నోటితోనే ఆయన ఈ మాటలు వినండి. అలాగే లైక్ చేయండి, వీడియో నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.
నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఈరోజు ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉందంటే, చంద్రబాబు నాయుడుకు ఎందుకు ఓటేసినామా, ఓటు వేసి పెద్ద తప్పిదమే చేసినామని చెప్పి పశ్చాత్తాపపడే పరిస్థితి, తీవ్రంగా బాధపడే పరిస్థితి ప్రజలకు ఎదురవుతూ ఉంది.
పూర్తిగా వీడియోను చూడండి.
ఆవును పోగొట్టుకొని తన్నే దున్నపోతులు తెచ్చుకునే సంధానం మన జీవితం ఉందని చెప్పి ప్రజలు మాట్లాడుతూ ఉంటే నేను చాలా చోట్ల విన్న తర్వాత ఈ మాట చెప్తా ఉన్నా. నిజం, ఓడిపోయినందుకు మేము 2 రోజులు 3 రోజులు వారమో 10 రోజులు మేము బాధపడతాం, తర్వాత ఆ బాధ నుంచి మేము బయటకు వస్తామని చెప్పి నేను గతంలో కూడా చెప్పిన. ప్రజలు 5 సంవత్సరాలు మీరు బాధపడాల్సిన పరిస్థితి ఉంటుందనేది నా బాధ అని చెప్పిన. అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి మీ ఇంట్లో పిల్లలు ఉంటే ఒకరికే ఇస్తున్నాడు, నేను ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తా, ఇంకా మీకు ఓపిక ఉంటే కనండి, నేను ఇస్తా 15,000 అని చెప్పినాడు. రెండవది, నిత్యావసర వస్తువుల ధరలు చాలా పెరిగినాయి, మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఉప్పు, పప్పు, బెల్లం, చింతపండు, ధనియాలు, మిరపకాయలు కొనలేక. నా ప్రభుత్వం వస్తే ఒక్క రూపాయి కూడా నిత్యావసర వస్తువుల ధరలు పెరగనీయకుండా భోజనానికి మీకు ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పి మాట ఇచ్చినాడా అని అడుగుతా ఉన్నా. పేరు మారింది, ఊరు మారింది, ప్రయోజనం సిద్ధించలే. కనీసం ఎంతమంది పిల్లలుంటే అంతమంది కదా దేవుడు ఎరుగు, ఉండబడిన ఒక్కరికి కూడా ఇయ్యలేకపోయినాడు. ఎందుకు ఇయ్యలేదు అనే దానికి మళ్ళీ సమాధానం, రేపు సంవత్సరం అందరికి ఇస్తాం, ఒక రూట్ మ్యాప్ వేసి డేటా అంతా తీసుకొని ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఏం కథ, ప్రభుత్వ పాఠశాలలేం, ప్రైవేటు పాఠశాలలేం, మంచేం చెడ్డేం, ఉపాధ్యాయులతో మాట్లాడి, తల్లిదండ్రులతో మాట్లాడి, ప్రజాభిప్రాయ సేకరణ తీసుకొని అన్నీ సరిచేసి రేపు సంవత్సరం నుంచి ఇస్తాము. అందుకు ఒక సంవత్సరం సమయం కావాలా. మరి నేను అడుగుతా ఉన్నా, ఇద్దరికి ఇచ్చేదానికి ముగ్గురికి ఇచ్చేదానికైతే నువ్వు చెప్పిన లెక్క తప్పు ఒప్పు అయినా కానీ కాసేపు వింటాం. ఏమి డేటా కావాలన్నా ఒక్క రోజులో ప్రభుత్వానికి వస్తుంది. సచివాలయాలు ఉండారు, వాలంటీర్లు ఉండారు, సిస్టమ్ అంతా కరెక్ట్గా ఉంది కాబట్టి వన్ డే 24 గంటల వ్యవధిలో ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు ఉండారు, బడికి పోయే పిల్లలు అని చెప్పి ఒక్క రోజులో వస్తుంది. మరి ఒక్క రోజులో వచ్చే ఆ డేటాను తీసుకోగలిగిన సామర్థ్యం కలిగిన ఈ ప్రభుత్వం తీసుకోలే. అంటే తీసుకోలేక కాదు, ఇచ్చే ఉద్దేశం లేక. మరి ఎక్సైజ్ పాలసీ, మద్యం పాలసీ ఇది ఏమి దేశాన్ని ఉద్ధరిస్తాదని చెప్పి, ఇది తాగకపోతే ప్రజలు ఏమి మరణిస్తారా, అనారోగ్య పాలవుతారా, పేదవారు మరింత పేదవాళ్ళు అవుతారా, సావుకారులు అవుతారా, ఏమైతారని చెప్పి మద్యం పాలసీని 3 నెలల కాలములో 4 రాష్ట్రాల్లో అధ్యయనం చేసి, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ప్రభుత్వ అధికారులను 4 రాష్ట్రాలకు పంపించి, తెలంగాణ పంపించినారు, తమిళనాడు పంపించినారు, మహారాష్ట్రకు పంపించినారు. 4 రాష్ట్రాలలో మద్యమ పాలసీ ఏ విధంగా ఉంది, ఏ పాలసీని అవలంబిస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కువ లెక్కొస్తుంది, ప్రజలకు బత్తుగా ఉంటుంది, బాగా నిషా ఎక్కుతుంది అనేది 100 రోజుల్లోనే అధ్యయనం చేయగలిగినావు. చెడు వ్యసనాలకు ప్రజలను బానిసలు చేసే అంశానికి మాత్రం ప్రభుత్వానికి సమయం ఉంది, 100 రోజుల్లోనే అధ్యయనం చేయగలుగుతారు. తల్లికి వందనం పేరుతో పిల్లల బడికి ప్రోత్సహించేదానికోసం, నిరక్షరాస్యతను పోగొట్టి అక్షరాస్యతను పెంచేదానికి మాత్రం ఈ ప్రభుత్వానికి సంవత్సరం గడువు కావాలి. వందనం ఇచ్చేది, మళ్ళీ చెప్తా ఉన్నా, తల్లికి వందనం అమ్మ ఒడిని మేమన్నాం, తల్లికి వందనం అని ఆయన అన్నాడు. తల్లికి వందనం అమ్మ ఒడి ఇచ్చేది డబ్బులు ప్రజలు. ఎక్సైజ్ పాలసీ నాన్నకు నిష తీసుకుండేది, అమ్మకైతే ఇచ్చేది, నాన్నకైతే తీసుకుండేది డబ్బు. దసరాకు సారె పెడతారు, చీర పెడతారు, ఏదైనా పేదరికానికి మేలు చేస్తారు కానుకలు ఇచ్చి. ఈ ప్రభుత్వం దసరాకు మందు ఇస్తాదంట 99 రూపాయలకు. ఓ మద్యం సాగి సేవించే తమ్ముళ్ళారా, అన్నలారా, అయ్యలారా, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను, మీకు 99 రూపాయలకి ఇచ్చేది ఒక్క బ్రాండు మాత్రమే. ఇది బాగా స్పష్టంగా తెలుసుకొని మీరు ఏమన్నా మురిసిపోతున్నారేమో. చీప్ లిక్కర్ అనేది మాత్రమే ఆర్థికంగా కడు దయనీయమైన పరిస్థితుల్లో ఉండి పేదరికపు చివరిగా అంచుగా నిలబడి ఉండే నా తమ్ముళ్లకు, అన్నలకు, అయ్యలకు మాత్రమే చీప్ లిక్కర్ తాగుతారు పేదరికం. వారికి మాత్రమే 99 రూపాయల బాటలు ఒక్క బ్రాండ్ దొరుకుతుంది. అది గతంలో ఎంత? 120 రూపాయలు. ఏం శేఖర్ అంతేనా? 120 రూపాయలు. 20 రూపాయలు తగ్గించినారు. 20 రూపాయల చీపు లిక్కర్ మీద తగ్గించి ఒక్క బ్రాండ్ మాత్రమే. మరి మిగతా బ్రాండ్ల గురించి ఎక్కడ ప్రచారం జరగలేదే? కొల్లు రవీంద్ర ఎక్సైజ్ శాఖ మంత్రి గారు ప్రకటన చేయలేదే? మ్యాక్డోల్ విస్కీ ఇంత, మ్యాక్డోల్ బ్రాందీ ఇంత, బ్లూ రిబ్బన్ ఇంత, రాయల్ స్టాగ్ ఇంత, బ్లాక్ డాగ్ ఇంత అని చెప్పలేదే? అంటే దాని అర్థం ఆ ధరలు తగ్గలేదు తమ్ముళ్ళారా, ఆ ధరలు యథాతథమే.
యథాతథమే ఈ చీప్ లిక్కర్ మీద 20 రూపాయలు తగ్గించి 40 రూపాయలమైన నాణ్యత తగ్గుతూ ఉంది మద్యం పాలసీ. మరి నేను అడుగుతా ఉన్నా, ఇక్కడ 20 రూపాయలు మీరు తగ్గించినామని గొప్పలు చెప్పుకుంటే మీరు పామాయిల్ మీద 20 రూపాయలు పెంచినారే. 20 రూపాయలు పెంచి తీసుకున్నావు అమ్మ దగ్గర, అయ్యకు మాత్రం బుడ్డి ఇచ్చినావు చేతిలో పెట్టి. ఈ బుడ్డి లెక్క నీకే, ఆ అమ్మ లెక్క నీకే, అన్నీ నీకే. నిత్యావసర వస్తువుల ధరలు ఏంటి పెరగలేదని ప్రశ్నిస్తా ఉన్నా నేను. చింతపండు పెరిగింది, మిరపకాయలు పెరిగినాయి, ఉల్లిగడ్డలు పెరిగినాయి, తెల్లగడ్డలు పెరిగినాయి, బియ్యం పెరిగింది, నూనె పెరిగింది, పామాయిల్ పెరిగింది. ఏది పెరగలే? మనిషికి అవసరమైన ఆహారాన్ని అందించే విషయంలో మాత్రం నిత్యావసర వస్తువుల ధరలు ఎంతైనా పెంచుతుంది ఈ ప్రభుత్వం. తండ్రికి బాటలు ఇచ్చే విషయంలో మాత్రం 20 రూపాయలు తగ్గించడం చెప్పి గొప్పలు చెప్పుకుంటారు. ఇది ప్రజా సంక్షేమమైనటువంటి ప్రభుత్వమా, జనరంజకమైనటువంటి పాలన? ఇది మీరే అర్థం చేసుకోవాలా ప్రజలారా.